సంక్షేమ పథకాలు ప్రజలకు సకాలంలో అందించాలని ప్రభుత్వ కొత్త నివేదికలో భాగంగా పట్టణ లబ్ధిదారులకి హౌసింగ్ రుణాలు ఇవ్వడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కమిషనర్ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ఉన్న ప్రభుత్వ లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలు అందజేస్తూ అదేవిధంగా వాటిలో భాగంగా ఇల్లు నిర్మాణం కొరకు రుణాలు ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుందని హౌసింగ్ కార్యాలయంలో నమోదు చేసుకోవాలని, అదేవిధంగా సచివాలయంలో కూడా ఏర్పాటు చేయడం జరిగిందని ప్రజలందరి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, ఏమైనా సమాచారం కావాలంటే సచివాలయ కేంద్రంలో సంప్రదించాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. మన పట్టణంలో మరి రకరకాల ప్రోగ్రామ్స్ ప్రజల సంక్షేమం కోసం మరి ప్రభుత్వం ద్వారా చేపట్టడం జరుగుతుంది. మరి ఈ సంక్షేమ పథకాలను వెరిఫై చేయడము, మరి ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వారి అర్హత ప్రమాణాలను నిర్ధారించుకుని మీరు నిజమైన అర్హత కలిగిన వాళ్ళందరికీ కూడా రకరకాల సంక్షేమ పథకాల్లో భాగంగా ఇప్పుడు ఇంటి ఇంటికి సంబంధించి ఇల్లు నిర్మించుకోవడానికి కావలసిన హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా కావాల్సిన శాంక్షన్స్ అవి కూడా మనకు తెప్పించుకోవడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు మరి దీనిపై ఇనిషియేటివ్ తీసుకోవడము, మరి మన నంద్యాల పట్టణానికి ఆరు వందల ఎనభై ఇళ్ళు మంజూరు కావడం అనేది, ఇవన్నీ కూడా బెనిఫిషరీ లెడ్ కన్స్ట్రక్షన్గా మంజూరు కాబడినట్టు మాకు తెలియవచ్చింది హౌసింగ్ అధికారుల ద్వారా. మరి దీనికి సంబంధించి అర్హులైన వాళ్ళందరి అప్లికేషన్స్ అన్నింటిని కూడా పరిశీలించి ఖచ్చితంగా అర్హత ప్రమాణాల మేరకు వారందరికీ కూడా ఇంటి స్థలం మా ఇల్లు కట్టుకోవడానికి హౌసింగ్ వారి ద్వారా రుణం మంజూరు చేయడం కోసం తగిన ప్రతిపాదనలు అనేవి పంపించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.